హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నా అండి. ఇంకా బావే రాత్రి నిన్నటి నుంచి అయితే ఇంకా అల్లాడిపోతున్నాడండి. ఇంకా చెంపలోకి వచ్చి ఫుల్ జ్వరం అండి అసలుకి. అదిగో ఇంకా బుక్కులకైతే ఇంకా అక్కడ నొప్పులు పడుతున్నాయో ఇంకా అక్కడైతే ఇంకా ఐసాక్ అయితే పూసానండి. ఇంక ఈరోజు సండే కదా, మీ అందరికీ హ్యాపీ సండే అండి. ఇంకా అదే కాక ఇంకా మట్టల ఆదివారం అండి. ఇంకా హ్యాపీ మట్టల ఆదివారం శుభాకాంక్షలు మీకైతే. ఇంకా నేనైతే ప్లేయర్కి వెళ్దామని చెప్పేసి ఇంకా ఇంట్లో అన్నం కూడా వాడు ఏం అనలేదు. ఇంకా బావకి ఇట్లా చెంపలోకి వచ్చినప్పుడు ఇంట్లో అనేది తాలింపు వేయకూడదు అంట కర్రీ అనేది. బావకి అట్లా ఉండి నాకైతే అసలు ఏం చేయబుద్ధి కాలేదు. అంట్లు గొడ్లు ఉంటే పని మొత్తం చేసుకొని చర్చికి వెళ్ళడానికి రెడీ అయ్యాను. బావకైతే చూసారు కదండి బొగ్గలు మొత్తం అయితే ఇంకా ఎలా వాసాయో. ఎలా ఉంది బావ నీకు? పర్వాలేదా? ఇంకా అసలు మాట్లాడలేకపోతున్నాడు, నీరసంగా ఉన్నాడండి. ఇంక చర్చి కన్నా రాబావా అంటే నేను రానులే రాజీ, చాలా నీరసంగా ఉంది అన్నాడు. పొద్దున్నే ఫుల్ జ్వరంతో ఉంటే ఇంకా డాక్టర్ గారికి ఫోన్ చేస్తే వచ్చి 2 నిమిషంలోనూ ట్యాబ్లెట్లు ఇచ్చి వెళ్ళాడు. ఇంకా అన్నం కూడా ఏం తినబుద్ధి కావట్లేదండి, నవ్వులితే ఇంకా చంపంత నొప్పి కదా, మజ్జిగ తాగాడు. ఇంకా మా నాన్న అయితే కారు నుంచి వెళ్తే కొబ్బరి నీళ్ళు తెమ్మని చెప్పి 2 బోండాలు తీసుకురమ్మని చెప్పాను. మజ్జిగ, రాగిజావా, ఇంకా పాలు, బ్రెడ్ అయ్యాటికే తినమన్నారు. ఇంకా అందుకని చెప్పేసి మొత్తం అయితే బావకి ఇచ్చాను. సరే మరి సుహాసిని నిద్రపుచ్చి నేను చర్చికి వెళ్తున్నా. సుహాసిని లేగిస్తే నాకు ఫోన్ చేయి, నేను వస్తా, సరేనా? నువ్వు ఊరకు కొనుక్కో, మాకు ఊరు కొనుక్కున్నా కానీ మంపుగా ఉండిద్దండి. బావ అయితే చాలా నీరసంగా ఉన్నాడు, చెంపలు మొత్తం అయితే వాసినాయి అండి. చూడండి అసలు బిల్లలు కట్టినట్టుంది, ఎండిపోయింది ఇంకా అదంతా, మళ్ళీ పుయ్యాలి. అది అదంతా చాలా నీరసంగా ఉన్నాడు అసలుకి. జ్వరం లేదు కదా ఇప్పుడు, ఇప్పుడైతే చాలా బాగున్నాడు బావ అయితే. ఇంక పొనుకమ్మా కూరక, సరేనా? నేను వెళ్తున్నా చర్చికి. సాహసని కూడా రెడీ చేశానండి. సాహస నేనైతే ఇంకా చర్చికి వెళ్తున్నా. సరే మరి నేను వెళ్తున్నా, సుహాసిని లేగానే ఫోన్ చేయి. పదండి మనమైతే చర్చికి వెళ్దాం. ఇంకా అదే కాకుండా ఇంక ఈరోజు మట్లాది 60 ఏళ్ళకి ఇంకా ర్యాలింగ్ ఉండిద్ది. ఇంకా అంటే ఆ పల్లె ఈ పల్లె మొత్తం ఇంకా తిరగటం ఉండిద్ది. ఇంకా అలానే చర్చిలో ఇంకా కిటికీలు అవుపడుతున్నాయి కదండి, ఇంకా కిటికీల నిండా అయితే ఇంకా మట్టలకి పూలు గుచ్చి పెడతారు. ఈరోజు వాకింగ్ కూడా చాలా బాగుండిద్దండి. ఇంకా పదండి మనమైతే చర్చికి వెళ్ళిపోదాం. ఇంకా పాపం బావ అయితే చాలా మిస్ అవుతున్నాడు. బావ అయితే ఇంక ఈ ప్రార్థనలు అయితే పండగప్పుడు అయితే చాలా హ్యాపీగా బాగుండే వాళ్ళం. ఇంకా మా బ్యాడ్ లక్ ఏందో బావకైతే బాగలేదు కదా. పదండి మనమైతే చర్చికి వెళ్ళి బావ గురించి ప్రార్థన చేసుకుందాం, సరేనా? ప్రార్థన కూడా మొదలు పెట్టారు. సరేనండి చర్చికి అయితే వెళ్తున్నాము. ఇంకా అత్తమ్మ కూడా ఇంక బాగా చూడటానికి అని చెప్పేసి వచ్చింది. ఇంకా అత్తమ్మ నేనైతే కలిసి చర్చికి వెళ్తున్నాం.
పా నాయన పోతుంది పా. పువ్వా? పువ్వు తీసుకొని వెళ్తావా? పువ్వు తీసుకొని వెళ్తా కోశనా? విజయ్ ఇట్రా పూలు అంటుకోవద్దు అబ్బాయికి. చర్చిలో ఇలా మాట్లాడదారు కదండి, పూలు తీసుకెళ్ళాలి. ఆ అబ్బాయికి ఒక గుర్తు కొయ్యాయా? అయ్యో పైన కొమ్మదే కొయ్యి పెద్ద పువ్వు. మర్చిపోయి అదిగో మెట్లు ఎక్కి ఆ ల్యాండింగ్ ఎక్కి అది ఆ గుర్తులు కొయ్యి. ఈ చెట్టుకైతే పూలు మామూలుగా లేవండి. ఇంకా పూలు కోసుకొని సాస్ గారికి ఇస్తే సాస్ చర్చిలో తెస్తా. పెద్ద గుత్తి కొమ్మ. ఇంకా ఇవన్నీ తీసుకొని చర్చికి వెళ్ళిపోదాం. ఆ అబ్బాయి కోస్తున్నాడు. హాయ్ చెప్పరా విజయ్. సరేనండి, ఇంకా చర్చిలోకి వెళ్తే వెళ్దాము. సాస్ గడిచి పూలు చూపి సాస్. ఇంక బా పాప పా లగెత్తు. ఏం చేస్తున్నారు? సరేనండి, ఇంక మట్టలాదివారం కదా, మట్టలకైతే పూలు గుచ్చుతున్నారు. మీరందరూ నాకెందుకు, మా కృప ఉంది. ఏం చేస్తున్నావు కృప?
మట్టలకి పూలు గుచ్చుతున్నా.
పూలు గుచ్చుతున్నావా? ఏంది రోజు?
మట్టల ఆదివారం.
మరి శుభాకాంక్షలు చెప్పు సబ్స్క్రైబర్లకి, చెప్పువా? పూలు అయితే ఇంక ఇలా గుచ్చాలండి. చిన్నపిల్లలప్పుడు మేము కూడా ఇంతే ఊరూర్లు తిరిగి పూలు కోసుకొచ్చేదాను, ఇలా చేసేవాళ్ళమే. బాగా గుచ్చు గబగబా. ఇక అబ్బాయి కూడా పూలు తెచ్చాడు, ఇక్కడ గుచ్చు.
గుచ్చు నువ్వే.
అవి గుచ్చటానికి వల్ల కాదు, అవి గుచ్చటానికి వల్ల కాదు.
బుకే లాగా చెయ్యి. సాస్ రామాన చర్చి కల్లా.
మీరు
అడిగితే ఇది ప్రభువుకు కావాలి అని చెప్పండి, అది ప్రభువుకు అవసరము అని చెప్పండి. ఈ మట్టలాదివారం రోజున మీరు ఎక్కడైనా ఎక్కువగా వాక్యం వింటే అందరూ గాడిద గురించి చెప్తారండి. అందరూ ఎక్కువగా గాడిద గురించి చెప్తారు. దేవుడు గాడిదని కోరుకున్నాడు, అది దేవుడికి అవసరం అని చెప్పాడు, దేవుడికి మనం కూడా అవసరం కాబట్టి మనం కూడా గాడిదలాగా ఉండాలి దేవుని దగ్గర అని చెప్పేసి అని అడుగుతూ ఉంటారు.
సరేనండి, ఇంకా మధ్యాహ్నం అయితే ఇంక ప్రార్థనకి వెళ్ళి వచ్చాం కదండి. ఇంకా వచ్చిన కాడ నుంచి అయితే ఇంకా వీడియో కంటిన్యూ తీద్దాం, ఇంకా వీడియో ఇంకా ఆపకుండా తీద్దామని చెప్పేసి అనుకున్నాను. కానీ ఇంకా బావకి బాగలేకపోయలేకే ఇంకా తీబుద్ధిగా లేదండి.
ఇంకా మళ్ళీ ఈ వీడియో సగం తీసి ఇంకా ఆపుదట, దీనికి కంటిన్యూ అయ్యేదని చెప్పేసి ఇంకా మళ్ళీ అయితే బావకైతే ఇంకా మజ్జిగనే తాగుతున్నాడు, కొబ్బరి బండ నీళ్ళే తాగుతున్నాడు. కానీ ఇంకా బావా నీకు ఇష్టమైన ఫుడ్ తినాలి బావా ఈ మూమెంట్న, నీకేం ఇష్టమో అని ఏంది బావా నీకు ఇష్టమైన ఫుడ్ తినాలి బావా, నీకు ఇష్టమైంది ఏందో చెప్పు బావా అంటే నాకు కొబ్బరి నీళ్ళు కావాలి, ఇంకా అలానే ఆవిరి కుడుం కావాలి, రాజావకాయ రాజీ అని చెప్పాడు. ఇంకా ఉదారమే తినాలని కానీ తినలేకపోతున్నాడు. తింటుంటే పళ్ళన్నీ జిమ్ జిమ్ లాగినట్టు ఉంటున్నాయంట. రాజావలో పాలు పోసి ఇంకా ఇచ్చాను, తాగాడు. మధ్యాహ్నం మజ్జిగన్నం తాగాడు. ఇంకా అలానే మా చిన్న మాయ కొబ్బరి బొండ తీసుకొస్తే కొబ్బరి బొండ తాపిచ్చాను. ఇంకా అదే కాకుండా మళ్ళీ మినపగుండ్లు నానబెట్టి ఆవిరి కుడుం చేస్తున్నాను. టైం వచ్చేసి ఇప్పుడు 7:30 మధ్యలో అవుతుంది. మళ్ళీ ఇప్పుడు అమ్మోళ్ళు పాలు తీసుకొస్తారు. పాలు కాబట్టి బ్రెడ్ ఉంది, బ్రెడ్ ఇస్తే తాగుతాడండి. బావ పరిస్థితి అదొక దారుణంగా ఉందండి. ఫస్ట్ టైం అంట, ఇంకెప్పుడు రాలేదు. ఇంకా ఫుల్ జ్వరం వస్తుందండి. దానికంటే ముందుగా ఫుల్ జ్వరంతో పాటు ఇంకా అల్లాడిపోతున్నాడు. ఇంకా త్వర త్వరగా అయితే ఇంకా ఆవిరి కుడుం అయిన తర్వాత బావకు పెట్టేటప్పుడు తినేటప్పుడు చూపిస్తానండి, సరేనా? అయ్యో సుహాసిని అయితే ఇంకా అసలుకి వాళ్ళ డాడీ కాడ పోవాలని చెప్పేసి తెగ ఊగుతూ ఉందండి. వాళ్ళ నానేమో ఎత్తుకోవట్లేదు, వద్దమ్మా నేనే అల్లాడిపోతున్నాను వద్దు నాన్న అంటా ఉన్నాడు. సుహాసినికి సొరబిళ్ళ కట్టాను, అలానే నేను కూడా తాలుబడి దారానికి కట్టుకున్నాను, బావకు కూడా కట్టానండి. సాహస్ ఏమో అత్తమ్మల ఇంటికాడనే ఉన్నాడు. మా అయ్య ఇంకా అసలు అబ్బాయిని పంపించట్లేదు, ఇంకా బావ కాడికి వస్తామంటాడని. హాయ్ చెప్పు డాడీ, హాయ్ చెబుతున్నా. అబ్బో సరేనండి, త్వర త్వరగా అయితే ఇంకా బావకి ఆవిరి కుడుం పెడదాం, సరేనా? సరేనండి, ఇంకా ఆవిరి కుడుం అయితే వేసాను కదా. ఆవిరి కుడుం అనేది బాగా ఉడికింది, స్టవ్ ఆపేసుకుందాం. ఓకే అండి, ఆవిరి కుడుం అయితే మనకైతే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది కదండి. ఇంకా బావకైతే ఇద్దాము. ఇంకా ఇందులో కారపొడి కూడా వేసుకోవద్దంట. ఇంకా కొంచెం లైట్గా పంచదార వేసాను మిక్సీ పెట్టేటప్పుడే. బావ చూడండి ఎలా పంటున్నాడు. బావా ఓయ్ ఓ బావా లే, ఇదిగో ఆవిరి కుడుతుంది మా లే. ఇంకా హుషారు లేక ఊరు పనుకొనే ఉంటున్నాడండి, అస్సలు హుషారు లేదు బావకైతే. మళ్ళీ ఫుల్ జ్వరం ఉంది ఇప్పుడు, మళ్ళీ ఇండిషన్ చేపియాలి. ఇటు చూడు లే, ఇదిగో తిను. కారపొడి కూడా తినకూడదు కదా ఇంట్లో, కొంచెం లైట్గా పంచదార వేసాను. ఇటు తిరుగో కళ్ళరు చిన్నగా తిను బా.
ఇంకా బావ అలానే ప్రిన్సీ కూడా ఇంకా ఆవిడ కుటుంబం అయితే తింటున్నారు కదండి. ఇంకా ఈ రోజుకైతే ఇంకా వీడియో ఇదేనండి. ఇంకా మళ్ళీ సాయంత్రం అయితే ఇంకా అటు ప్రార్థన ఉంది మా బావ ఇంటికాడ. ఇంకా కుటుంబ ప్రార్థన పెట్టుకుంటున్నారు. బావకి మజ్జిగన్నం అయితే ఆపి సుహాసిని తీసుకొని నేను ప్లేయర్కి వెళ్తానండి, సరేనా? ఇంకా ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా బావకి త్వరగా తగ్గిపోవాలని చెప్పేసి చల్లని కామెంట్తో ముందుకు రండి. చల్లని కామెంట్ చేస్తారని చెప్పేసి నమ్ముతున్నాను, సరేనా? ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye. Next video మంచి వీడియోతో కలుద్దాం.